Hi friends, welcome back to our channel. ముందుగా వచ్చేసి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులందరితో ఉగాది చాలా బాగా సెలబ్రేషన్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమైతే, ఓకేనా? అలాగే వీడియోలోకి వెళ్ళిపోతేనైతే చూస్తారు కదా, ఇక్కడ వచ్చేసి అయితే ఉగాది సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. మనకి ఉగాది అనగానే గుర్తొచ్చేటివి మామిడికాయలు ప్లస్ మామిడాకులు. నిజమేనండి, ప్రతి ఇంటికి కళ రావాలి అంటే మామిడాకులే. సో అంతకు మించిన కళ ఇంకొకటి లేదనుకుంటా, ఇంకో డెకరేషన్ కూడా నేనైతే లేదనుకుంటా. ఇంకా అలాగే ఎప్పుడైనా మేము ఇలా ఆకులు పెట్టేవాళ్ళం, బట్ ఇంకా కొమ్మలు కొంచెం ఎక్కువ తెచ్చి ఇలా కొమ్మలు అయితే మొత్తం పెట్టేసినాం అనమాట. ఎందుకంటే కొంచెం మంచిగా కనబడుతుంది అన్నట్టు మొత్తం అయితే ఇట్లా పెట్టేసినాం. ఆకు ఆకు పెడితే అంత లుక్ రావట్లేదు అని సో ఇలానైతే పెట్టినాం. ఇంకా పువ్వులు అన్న ఏం పెట్టకుండా మొత్తం ఆకులు మాత్రమే వేసేసినాం. అంతే కదా, ఉగాది అంటేనే మామిడాకులు కాబట్టి సో మొత్తంగా ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి అయితే ఇంకా గడప కడిగేసాను. సో నేను ముందే కడు కడిగేసుకుందాము అనుకున్నా, బట్ కడగలేదు. ఎందుకంటే మళ్ళీ పైన మామిడాకులు పెడితే కింద ముగ్గు అవన్నీ వేస్తే మళ్ళీ తొక్కేస్తాం కదా అన్నట్టయితే ఇంకా చేయలేదన్నమాట. ఎందుకంటే నాకు ముగ్గు తొక్కడం అంటే, గడప తొక్కడం అంటే మహా పరమ కోపం వస్తుంది. సో నేను ముగ్గేసిన తర్వాత ఎవరన్నా తొక్కితే కనుక ఇంకా నేను ఆ కోపాన్ని కంట్రోల్ కూడా చేసుకోలేను, ఎవరైనా సరే అనమాట. సో అందుకే నా వర్క్ ఎక్కువ శాతంగా నేనైతే నా వర్క్ మొత్తం కంప్లీట్ అయినాక ఫైనల్గా ముగ్గేయడానికే ప్రయత్నిస్తూ ఉంటా. ఎందుకంటే మొత్తం మళ్ళీ బయటికి ఇళ్ళకి తిరిగే పని ఉండదు కాబట్టి సో చాలా ఈజీగా ఉంటుంది అని. ఎందుకంటే మనం ముగ్గును కూడా ఒక అమ్మవారిలాగానే పూజిస్తాం, దేవుడుగానే. అందుకే నాకు ముగ్గు తొక్కడం అంటే ఇంత ఇష్టం ఉండదు. ఇంకా అందులో నేను ఎప్పుడు వేసేది రొటీన్గా ఒకటే ముగ్గు కాబట్టి, బట్ ఒక ముగ్గు అయితే ఏముంది, దాన్ని మాత్రం చాలా నీట్గా వేసుకుంటాను అనమాట. మాకు ఎక్కువ ప్లేస్ అయితే అట్లా ఏం లేదు కదా, సో ఇంటి ముందు అయితే చిన్నగా వే కంపల్సరీ వేస్తా. సో ఫైనల్గా వచ్చేసి అయితే ఇంకా గడపకైతే కొన్ని పూలు అయితే పెట్టాలి కాబట్టి, సో ఈ ఉగాది వచ్చిందనే కాదండి, నేను ప్రతిరోజు నేను ఏ రోజైతే దేవుడికి దీపం పెట్టి కడప కడుక్కుంటానో కంపల్సరీ పువ్వులు అయితే పెట్టుకుంటా. ఇలా నిండుగా ఉంటే నాకు ఎంతో మంచిగా అనిపిస్తుంది. అండ్ తర్వాత వచ్చేసి అయితే మా వెంకన్న స్వామికి నిజంగా ఈయనకు పువ్వులు పెడితేనైతే మనసు ప్రశాంతంగా ఉండడం కాదు, నిజంగా మొత్తం ఇట్లా కూల్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అంటే చాలా బాగా అనిపిస్తుంది. నేను అనుకుంటా రోజు పెట్టాలి, ఎందుకంటే సో డైలీ డైలీ మారిస్తే బాగుంటుంది. కానీ ఈ ఎండాకాలం ఇంకొకటి ఏంటి అంటే, సో పొద్దున్న పెట్టినామనుకోండి ఒక వన్ టూ అవర్స్లోనే వాడిపోతున్నాయి. సో ఎండలు చూసారు కదా ఏ రేంజ్లో ఉన్నాయో. మా తులసమ్మ కూడా చాలా వాడిపోయింది. సో ఓకే, చిగురు చిగురులు అయితే కొంచెం కొంచెం ఆకులు అయితే ఉన్నాయి, బట్ ఓకే సరే ఇప్పటికైతే మార్చలేని టైం పడుతుంది అన్నట్టయితే సో నేనైతే ఇట్లా కంటిన్యూ చేసేసుకొని ఇలా దండం అయితే పెట్టేసుకున్నా. తర్వాత ఇంట్లోకి వచ్చేసి అయితే మొత్తం ఇంకా దీపం అయితే స్టార్ట్ చేసిన. ఫస్ట్ నేను ఏంటంటే మొత్తం దేవుడి దగ్గర మొత్తం పనంతా చేసేసుకున్న తర్వాత గడపకి నేను కడప కడపను పూజిస్తా. తర్వాత మన తులసమ్మ దగ్గర పూజించి మొత్తం అక్కడంతా అరేంజ్ చేసుకున్న తర్వాత వచ్చి దీపం పెడతాను అనమాట. సో ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇంకా వే పని లాగొద్దు, సో తొందరగా అయిపోవాలన్న నా ప్లాన్ అనమాట. ఇంకా అలాగే ఇల్లు మొత్తం డోస్టిక్ అయితే వేసేస్తున్నాము. సో సాంబ్రాణి ఇంకా ఇక్కడ చూడండి, మా మనస్వి అయితే ఇంకా లేవలేదు ఫ్రెండ్స్. అసలుకి ఉగాది అన్న అదే లేదు, కానీ పదిన్నరకు లేసింది మొత్తము. ఇంకా ఆమెకు స్నానం చేయించేలోపు పదకొండు అయిందనమాట. సో ఇంకా మా అశ్విక్ అయితే పొద్దున్నే నాతో పాటు లేచి రెడీ అయ్యి చూసిరు కదా, ఇంకా పొద్దు పొద్దున్నే లేచి మొత్తం పని అయితే కంప్లీట్ చేసుకుంటున్నాం. అదేందో అర్థం కాదు కానీ పండగలు వస్తే మాత్రం నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే దేవుడు అదంతా నీట్గా ఉంటుంది కదా. ఇంకా నైవేద్యం కోసం అయితే పులిహోర దద్దోజనం అయితే కొంచెం చేసిన నేను పొద్దున అనమాట. సో నేను ప్రతి పండగ ఏదున్నా సరే దానికోసం సపరేట్గా బ్రేక్ఫాస్ట్ అయితే మాకు ఏం చేయను, కంపల్సరీ పులిహోర చేస్తా. బట్ ఈరోజు ఏంటంటే నాకు కూడా దద్దోజనం చెయ్యాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, బట్ చేయలేకపోతున్నా. బట్ ఫైనల్గానైతే ఈరోజు చేసేసినాం. దేవుడికి నైవేద్యం కూడా అన్నీ పెట్టేసి మేమైతే బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఫిక్స్ అయిపోయినాం. ఇంకా నైవేద్యం కింద చేసింది మాత్రమే తింటున్నాం అనమాట. సో ఫైనల్కి ఇదంతా చేసిన తర్వాత పోలేలు చేద్దామని అయితే నేను మా ఆయన సో పోలేలు చేయడంలో కొంచెం బిజీగా ఉన్నా. సో ఆల్రెడీ ఎండాకాలం కదా, అప్పుడు విభత్సంగా ఉబ్బరిస్తుంది. సో కొన్ని చేద్దామని అయితే ఫిక్స్ అయినా.
ఉమ్,
మనమైతే అంత పర్ఫెక్ట్ కాదు ఫ్రెండ్స్ పోలేలలో అయితే, ఏదో నాకు వచ్చినట్టు చేస్తా. పాపం నేను ఎట్లా చేసినా మా ఆయన తింటాడు, మా ఆయనతో ప్రాబ్లం లేదు. ఇవి అలా రావాలి ఇలా రావాలని అది ఏమి ఉండదు మాకు.
ఉమ్,
ఎలా అయినా సరే నేను చేస్తే చాలంతే తింటాడు కదమ్మా. కదమ్మా నేను ఏదైనా మంచిగా చేస్తా కదే, నిజం చెప్పమ్మా.
ఉమ్, నిజమే. కానీ చెయ్యి. బంద్ చేయాలా? బంద్ చేయాలా?
ఒక నిమిషం పొయ్యి మీద వేస్తున్నా.
చెయ్యి.
సరే అది బ్యాక్ క్యామ్ పెట్టు. పూలలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఫస్ట్ ఒకటి దేవుడికి ఎక్కిచ్చేసి తర్వాత మేము కూడా కొంచెం టేస్ట్ చూస్తాం అనమాట. ఆల్రెడీ టైం చాలా అయింది. అండ్ అలాగే వచ్చేసి అయితే ఈరోజు మన ఉగాదికి అయితే అందరూ పప్పు చేసుకుంటారు కదా, మేము కూడా మామిడికాయ పప్పు చేసుకున్నాం. కొంచెం మామిడికాయ తీయ ఉందన్నమాట, కానీ ఓకే పర్వాలేదు తినొచ్చు.
ఆపేయి అంటే ఆపేయి అని అర్థము. నైవేద్యం కంప్లీటెడ్. సో ఇంకా ఉగాది స్పెషల్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో దేవుడికి అయితే పెట్టేసిన. ఇంకా మేము కూడా కొంచెం రిలాక్స్ అవుతాం. చూసారు కదా, వంటలు చేసి చేసి చెమటలా గారిపోయినాయి నాకు, అందుకే కొంచెంసేపు కూల్ అయిపోతాయి. ఇంకా
ఇదే ప్యాటర్న్లో ఇది నాలుగో దొంగతనం సార్. ఆ మూడున్నర.
ఇంకా నేను చేసిన ఉగా ఉగాది పచ్చడి అయితే మా ఆయనకు టేస్ట్ చేద్దామని తీసుకొచ్చిన అనమాట. బట్ ఇంకా చాలా టైం అయిపోయింది, అప్పటికే ట్వెల్వ్ దాటిపోయింది అనమాట. అంతే కదా, మనం ఇంట్లో పని అంతా చేసి పిల్లల్ని చూసుకొని ఇవన్నీ చేసేసరికి అయితే ఇంకొకటి ఏంది అంటే పండగలకే పని ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ నార్మల్ డేస్ కన్నా. మనసు లేచిన తర్వాత ఆమెకు స్నానం చేయించి తర్వాత ఆమె కూడా కొంచెం ఉగాది పచ్చడి పెడితే ఆమె కూడా తినేసి ఇంకా ఫైనల్గానైతే కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ టేస్ట్గా బాగుంది బట్ బట్ ఓకే అన్నమాట. ఇంక ఇక్కడనైతే నేను ఇందాక చేసిన కదా పోలేలు, సో మా ఆయనకు కూడా టేస్ట్ చేయమని ఇచ్చిన అనమాట. ఇంకా మా హస్బెండ్కి కూడా సార్ నచ్చినాయి. ఇంకొకటి ఏంటంటే నేను పోలేలు ఎప్పుడు చేసినా కానీ నేను బెల్లం పోలేలే చేస్తాను, చక్కెర పోలేలు అయితే అస్సలు చేయను. అందులో పాటు ఇంకొకటి ఏంటంటే బెల్లం చాలా తక్కువ వేస్తాను అనమాట. ఎక్కువ స్వీట్ ఉంటే నేను తినలేను, నా వల్ల అస్సలు కాదు. నేను స్వీట్స్ మామూలుగా తింటా కానీ కానీ ఎక్కువ స్వీట్ అయితే నేను తినలేను. సో అందుకే నేను ఎప్పుడు కానీ నాకు నచ్చినట్టే చేస్తూ ఉంటాను అన్నమాట మా ఇంట్లో. ఫైనల్గా అయితే ఈ ఉగాది మొత్తం ఇలా చేసేసుకున్న తర్వాత ఇంకా కొంచెం సాయంత్రం అయితే కొంచెం మల్లెపూలు అయితే పెట్టుకున్నాం. ఎందుకు అని అంటే కొన్ని షార్ట్ వీడియోస్ అయితే చేద్దాం అనుకున్నా. పొద్దున్నే రెడీ అవుదాం అనుకున్నా అసలుకి పూలు కూడా పెట్టుకొని, బట్ ఈ వేడికి ఈ ఎండకి నా వల్ల కాలేదు. సరే కొన్ని వీడియోస్ అయితే చేద్దామని అయితే ఇలా రెడీ అయిపోయినా ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఈ ఉగాది ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాం. మరి మీరు కూడా మనస్ఫూర్తిగా సంతోషంగా సెలబ్రేషన్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకేనా? మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్, బాయ్ ఎవ్రీవన్.